భారత్లో పెరిగిన ఉద్రిక్తతలను అందుబాటులో ఉన్న దౌత్య మార్గాల ద్వారా పరిష్కరించుకోవడానికి ప్రయత్నించాలని పాకిస్తాన్ ప్రధాని షెహబాజ్ షరీఫ్కు ఆయన సోదరుడు మాజీ ప్రధాని నవాజ్ షరీఫ్ సూచించినట్లు తెలిసింది. దూకుడు వైఖరిని ప్రదర్శించే బదులు దౌత్య మార్గాల ద్వారా సమస్య పరిష్కారానికే మొగ్గు చూపాలని చెప్పినట్లు తెలుస్తోంది. భారత చర్యలకు ప్రతిగా తీసుకున్న కీలక నిర్ణయాల గురించి షెహబాజ్ షరీఫ్, నవాజ్ షరీఫ్కు వివరించినట్లు సమాచారం. భారత వైఖరికి అనుగుణంగా ప్రతిస్పందించేందుకు సిద్ధంగా ఉన్నామని షెహబాజ్, నవాజ్కు చెప్పినట్లు జాతీయ మీడియా పేర్కొంది. ఈ క్రమంలోనే ఇరు దేశాల మధ్య శాంతిని పునరుద్ధరించేందుకు అందుబాటులో ఉన్న దౌత్య మార్గాలను వినియోగించుకోవాలని నవాజ్ షరీఫ్ షెహబాజ్కు సూచించారని తెలిపింది. పహల్గాం ఉగ్రదాడి తర్వాత భారత పాక్ మధ్య ఉద్రిక్తతలు తీవ్రమయ్యాయి. సింధు జలాల ఒప్పందం అమలును నిలిపివేయడంతో పాటు పాక్ పౌరులు తక్షణమే భారత్ విడిచి వెళ్లాలని కేంద్రం ఆదేశాలు జారీ చేసింది. అటు పాక్ కూడా సిమ్లా ఒప్పందంతో పాటు ఇతర ద్వైపాక్షిక ఒప్పందాలను పక్కన పెడుతున్నట్లు ప్రకటించింది. తమ గగనతలంలో భారత్కు చెందిన విమానాలను అనుమతిని నిలిపివేస్తున్నట్లు వెల్లడించింది.